ఆ హోనో హ ఆపొ ఒకటే తీస్కొని తనను తలవరన చేసుకొని ఆ ఆను కొనరు ఆ ఒక కల కనేను అందులో ఒక విచ్చన భూమి మీద

ఇస్తానన్నాడు ఇక్కడ యాకోబుతో అదే మాట చెప్తున్నాడు హలడూయా దేవుని స్తోత్రం హలూయా దేవుని స్తోత్రం యాకోబు అన్నని మోసం చేసి భద్రభంలో ఉన్న మేనమామ దగ్గరికి వెళ్తుండగా అరణ్యంలో దేవుడు అతనికి కనబడ్డాడు హలడూయా దేవుని స్తోత్రం అతను కళ కన్నాడు ఆ కలలో నుంచి నిచ్చెన వేయబడదు భూమికి ఆకాశానికి దూతలు ఎక్కుచు దిగుచు ఎక్కుచు దిగుచు ఉన్నాయి అక్కడ దేవుడు ఏమంటున్నాడు అంటే నువ్వు పడుకోనున్న స్థలము దేవునిది అంటున్నాడు హలడూయా దేవుని స్తోత్రం హలూయా ఆ దూతల పైకి ఎక్కుచు దిగుచు ఉండే నీ తండ్రి అయిన దేవుడను అబ్రహాము దేవుడను ఇస్సాకు దేవుడను నువ్వు పడమట తట్టుకుని వ్యాపించేదవు ట్టుకు వ్యాపించదు నీ సంతానానికి ఈ భూమిని ఇస్తానంటున్నాడు హలెయ దేవుని స్తోత్ర నీ సంతానం మూలంగా ఈ భూమి మీద వంశములన్నీ ఆశీర్వదించబడతాయి అంటున్నాడు హలడూయా దేవుని స్తోత్ర అక్కడ నీకు అంటున్నాడు యాకోబుతో ఇక్కడ అబ్రహాముతో అంటున్నాడు ఇక్కడ యాకోబుతో చెప్తున్నాడు హలడుయా దేవుని స్తోత్ర ఈ ఇసాకు ఉన్నాడు మాట అబ్రహాతో వాగ్దానం చేసిన అదే వాగ్దానము యాకోబుతో కూడా దేవుని స్తోత్ర దేవుడు మాటిస్తే ఆ మాట నెరవేర్చే దేవుడు ఆయన మాటిస్తే ఆయన తప్పే దేవుడు కాదు హలలుయా దేవుని స్తోత్రం హలూయా దేవుని స్తోత్రం అదే గ్రంథము నలభై ఒకటి 4192 కూది గంటలు నేను పట్టుకొని దాని కొనల నుండి పట్టుకొనేనవాడా నీవు నా దాసులండి ఆ చాలి దేవని స్రోత్ భౌతికంతములను పిలుచుకొని ఉన్నాను నీవు నా దాసుడవు నేను నిన్ను ఉపేక్షించను నేను నిన్ను పేరు పెట్టి పిలిచాను భయపడకు దిగులు పడకు నేను నీకు సహాయము చేయబోతున్నాడు అంటున్నాడు నీ నీతి అనే దక్షిణ ఆస్తమతో నేను నిన్ను ఆదుకొనబోతున్నాడు అంటున్నాడు హలెడుయా దేవుని స్తోత్రం హలెడు అక్కడ నేను నీకు తోడైనా అంటున్నాడు ఇక్కడ నీకు తోడైనా అంటాను హలెడు

హలెయ దేవుని స్తోత్రం మున్నపాటి వాటిని జ్ఞాపకము చేసుకొనకుండి అనేక శ్రమలు పొందారు అనేక అవమానాలు పొందారు అనేక నిందలు పొందారు కానీ ఇప్పుడు నీవు తన క్రియ చేయబోతున్నాడు అంటున్నాడు హల దేవుని స్తోత్రం అలలుయా ఇదిగో పూర్వ సంగతులు జ్ఞాపకం చేసుకోండి ఇదిగో నిన్ను తన క్రియ చేయబోతున్నాను భయపడకు నేను నీకు తోడైన నిన్ను ఉపేక్షించను నేను నిన్ను ఏర్పరచుకున్నాను అంటున్నాడు హలలుయా దేవుని స్తోత్రం ఎడారి లాంటి నీ జీవితాన్ని మార్చబోతున్నాడు నీటి ఊటలు వచ్చి చేయబోతున్నాడు ఎండిన నీ జీవితాన్ని దేవుడు మార్చబోతున్నాడు నీటి ఊటలు కలగ చేయబోతున్నాడు దేవుని స్తోత్ర ఇప్పుడే అది మలుచుచుంది అది మీరు ఆలోచించరాంటున్నాడు హలేనుయా దేవుని స్తోత్రం ఇదిగో నేను నూతన క్రియ చేయబోతున్నాను ఏ మనుషుడు ఆపజాలను ఏ శక్తులు ఆపజాలు నేను నీకు సహాయం చేయబోతున్నాడు అంటున్నాడు హలేనుయా ఎండిన ఎండిన ఏడాదిలో నదులు పారు చేయబోతున్నాడు అరణ్యం ఎక్కువగా కలవ చేయబోతున్నాడు దేవుని స్తోత్రం హలెలుయా నేను నీకు తోడా అన్నాను నీ సంతానానికి నీ భూమి భూమిని అది ఇప్పుడే నూతన క్రియ జరగబోతుంది ఇది ఇప్పుడే మొలవబోతుంది ఇది ఇప్పుడే చేయబోతున్నాను ఇది ఇప్పుడే జరగబోతుంది తీర్చబోతున్నాడు